హాయ్ అండి, అందరికీ శుభ సాయంత్రం. సో మ్యాక్సిమం మనం ఏదైతే ఈ మోంతా తుఫానికి సంబంధించి మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకైతే ఈ విధంగా రావడం జరిగింది. అయితే దీని యొక్క ప్రభావంతో చాలా ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అనేవి పడ్డాయని చెప్పేసి మనం అయితే చూడొచ్చు. సో ఎంటైర్ ఉభయ గోదావరి, అదేవిధంగా కృష్ణా, ఇవతల ఉత్తరాంధ్ర అంతా కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు కొట్టడం జరిగింది. ఎంటైర్ కోస్టల్ ఆంధ్ర మొత్తం కూడా, నెల్లూరు ఇవన్నీ కూడా. సో అయితే ప్రజెంట్ ఇది హైదరాబాద్ అంటే తెలంగాణలో ఉందండి. సో నెక్స్ట్ ఇంకా ఆ విధంగా మనకి ఇది నాగపూర్ మీదుగా ఆ విధంగా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది ఇంకా. సో అయితే సైక్లోన్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో ఈ తుఫాన్ అనేది క్రాస్ అయ్యే టైంలో మనకైతే నైట్ చూశారు కదా, ఎక్కువ మొత్తంలో వర్షాలు కొట్టడం జరిగింది. అదేవిధంగా గాలి కూడా ఎక్కువ మొత్తంలో వీచింది. సో ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా మార్నింగ్ కూడా మనకి ఏంటంటే ఉత్తరాంధ్రలో కూడా మనకి గంటకి నలభై ఐదు నుంచి కొన్ని చోట్ల అరవై, కొన్ని చోట్ల డెబ్బై దగ్గర కూడా గాలులు వీస్తూనే ఉన్నాయని చెప్పేసి మనం చూడొచ్చు. సో రేపు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఒకసారి మన ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో చూసుకుందాం. సో ఇక రేపు నుంచి మన వాతావరణం ఏ విధంగా ఉండబోతుందని చూసుకుంటే ఒకసారి ఎంటైర్డ్ శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట ఇవన్నీ కూడా, బొబ్బిలి, పార్వతీపురం, అదేవిధంగా విజయనగరం, గజపతి నగరం, చింతలవలస, అదేవిధంగా విశాఖపట్నం, చోడవరం, అరకు వ్యాలీ, పాడేరు, చోడవరం, అనకాపల్లి, అదేవిధంగా మనకి నర్సీపట్నం, తుని, రాజమహేంద్రవరం, అదేవిధంగా మనకి పిఠాపురం, కాకినాడ, యానాం, మండపేట, అమలాపురం, తాడేపల్లిగూడెం, జంగారెడ్డిగూడెం, ఏలూరు, గుడివాడ, మచిలీపట్నం, రేపల్లి, గుంటూరు, తెనాలి, విజయవాడ, నెక్స్ట్ మనకి వచ్చేసి నరసరావుపేట, చిలకలూరుపేట, చీరాల, అద్దంకి, ఒంగోలు, కొన్ కోడూరు, కావలి. అదేవిధంగా మన రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి రేపటి నుంచి వాతావరణం ఏ విధంగా ఉంటుందంటే మ్యాక్సిమం మనకి పొడిగానే ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చండి. సో ఇక రాయలసీమ జిల్లాలు చూసుకుంటే కర్నూలు, అదోని, గుంతకల్లు, అనంతపురం, పులివెందుల, ప్రొద్దుటూరు, కడప, రాయచోటి, కదిరి, మదనపల్లి, చిత్తూరు, తిరుపతి, మిట్టపాలెం, పామూరు, కనిగిరి, దర్శి, మార్కాపూర్, గిద్దలూరు ఇవన్నీ కూడా మనకి రేపు నుంచి తెల్లవారుజాము నుంచి మనకైతే ఎండలు అనేవి ఎక్కువ మొత్తంలో కాచే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు మనకి ఎండలు అనేవి ఎక్కువ మొత్తంలో ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉంటాయండి. సో ఏదైతే తుఫాన్ అయితే క్రాస్ అయిపోవడం జరిగింది, సో వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో దీని యొక్క డ్యామేజెస్ అనేవి చాలా ఎక్కువ మొత్తంలో అక్కడక్కడ మనకైతే ఎక్కువ మొత్తంలో కనిపించాయి. ఫ్లడ్స్ ఎక్కువ మొత్తంలో ఉండడం వల్ల ప్రతి ఊర్లో ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో అయితే కొన్ని చోట్ల మనకి రివర్స్ ఉంటాయి కదా, రివర్స్ అనేవి ఎక్కువ మొత్తంలో పొంగి పొరలడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరిలోని గోదావరి, అదేవిధంగా మనకైతే ఎక్కువ మొత్తంలో ఫ్లడ్స్ వచ్చే అవకాశం అయితే ప్రజెంట్ పడినటువంటి వర్షాలకైతే ఉంది అని చెప్పేసి చెప్పొచ్చు. అయితే తుఫాను ప్రభావం అనేది ఈ రోజు నుంచే తగ్గిపోయిందండి. సో రేపటికైతే ఎటువంటి ప్రభావం అనేది ఉండదు అని చెప్పేసి మనం ఇక్కడ చూడొచ్చు. అయితే రేపటి నుంచి మనకి థర్డ్ ఫోర్త్ నవంబర్ వరకు మనకైతే ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా టెంపరేచర్స్ కూడా డ్రాప్ అవడం వల్ల ఎక్కువ మొత్తం మనకి చలి తీవ్రత కూడా ఉండబోతుంది. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ అంటే ఒక త్రీ టు సిక్స్ ఎయిట్ వరకు మనకి మంచు తీవ్రత కూడా ఎక్కువ మొత్తంలో ఉంటుందండి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో. సో నెక్స్ట్ ఫోర్త్ Next fourth November five six అదేవిధంగా ఎయిట్ నైన్ టెన్లో మనకి తేలికపాటి వర్షాలు అనేవి మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ మనకైతే ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే రేపటి నుంచి ఉందనే విషయాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో ఏదైతే మనం ఈ మోంతా తుఫానికి సంబంధించి అయితే టూ వీక్స్ బిఫోర్ నుంచి మనం అయితే ఎలక్ట్ చేయడం జరిగింది. మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ఇది యూటిలైజ్ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Thank you to all supporting for me. So అయితే ఇంకా ఎక్కువ మందికి మన న్యూస్ని ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకి కూడా ఇది యూటిలైజ్ అవుతుంది అని చెప్పేసి చూడొచ్చు. సో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేసే విధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.